అందరికీ నీటిని సరఫరా చేసే తమ జీవితాల్లో కన్నీరే మిగులుతోందని, చాలీ చాలని జీతాలతో అర్ధాకలితో అలమటిస్తున్నామని A P municipal engineering workers union ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ కుటుంబ సభ్యులతో యాభై ఐదు రోజుల నుంచి నిరవధిక సమ్మె చేపడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందిచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న ఏపీ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్తో మా correspondent Uday face to face.
ఆధ్వర్యంలో గత యాభై ఐదు రోజుల నుంచి కాకినాడ కాకినాడలో అయితే నిరసన దీక్షలు చేస్తున్నారు. అసలు వీళ్ళు ప్రధాన డిమాండ్లు ఏంటి, ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటున్నారు, వీరి సమస్యలు ఏంటి అనేది మనతో మాట్లాడడానికి ఇక్కడ ఇంజనీరింగ్ కార్మికులు ఉన్నారు, వారితో మాట్లాడు. చెప్పండి, మీరు గత యాభై ఐదు రోజుల నుంచి విధులు హాజరవ్వకుండా సమ్మెలో ఉన్నారు. అసలు మీ ప్రధాన సమస్యలు ఏంటి, ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వం ఏం డిమాండ్ చేస్తున్నామంటే అండి, మేము యాభై ఐదు రోజుల నుంచి ఇదే డిమాండ్ మీద ఉన్నాం. డిమాండ్ ఏంటంటే కార్మికులకి ఇంజనీర్ సెక్షన్ సంబంధించి హెల్త్ సెక్షన్ ఇంజనీర్ సెక్షన్ కలిపి ఉండేది. గత ప్రభుత్వం మాకు మండు వైఖరి చూపించి మమ్మల్ని పారిశుద్ధ్య కార్మికులు ఇంజనీర్ సెక్షన్ కార్మికులను ఎడదీసింది. ఎడదీసిన తర్వాత వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇరవై ఒక్క వెయ్యి ఇస్తున్నారు, మాకు యథావిధంగా పదమూడు వేలు ఇస్తున్నారు. వాళ్ళు మేము కలిపి ఉన్నప్పుడు వాళ్ళకి మాకు వ్యత్యాసం ఏమన్నది, వాళ్ళు ఏమన్నా మాకు మాకంటే ఎక్కువ పని చేస్తున్నారా, మేము వాళ్ళకంటే తక్కువ పని చేస్తున్నామా? వాళ్ళు ఏదైతే పని చేస్తున్నారో అదే పని మేము చేస్తున్నాం. ఎందుకంటే రాత్రులు పగలు పార్కులు అయితేనో, వాటర్ బాక్స్ అయితేనో, మరి తర్వాత ఇండోర్ అవుట్డోర్ అయితేనో, స్ట్రీట్ లైటింగ్ అయితేనో, వీధి దీపాలు అయితేనో, పార్కులు అయితేనో, సెక్యూరిటీ గార్డులు అయితేనో, ఇలా ప్రతిదీ కూడా ఇలాగ ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాల నుంచి పాతి సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నారు. వాళ్ళకి మాకు వ్యత్యాసం చూపించి ఈరోజు మొండి వైఖరి చూపిస్తే గత ప్రభుత్వం ఎలా చేసిందంటే మేము వచ్చిన తర్వాత మీకు మంచి భవిష్యత్తు ఇస్తాం, మీకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇస్తామని లోకేష్ గారు, pawankalyan, chandrababu నాయుడు గారు చెప్పారు. దాన్ని నిమిత్తం మేము అడిగిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మాకు రెండు మూడు సార్లు చర్చకి పిలిచి, సీడీఎంఏ గారు చర్చలు పిలిచి మాకు ఏమి సమాధానం చెప్పకుండా మళ్ళీ వస్తా మళ్ళీ చెప్తాం పది రోజులు పది రోజులు అన్నారు. దాన్ని నిమిత్తం ఏం చేయకపోతే సమ్మెబాట పట్టవలసింది. సమ్మెబాట ఏ ఎలా చేసామంటే చాలా వినూత్నంగా మరి మర్యాదపూర్వకంగా గౌరవిస్తూ ప్రభుత్వాన్ని మరి గౌరవిస్తూ కూడా చేసాం. మాకు యాభై ఐదు రోజులైనా కాటికి సమ్మె పిలుస్తున్నారు, ఏం సమాధానం చెప్పలేదు. గత వారం రోజుల్లో మరి మేము సీడీఎంఏ ఆఫీస్ కూడా వెళ్ళి వెళ్ళడం జరిగింది. ఇంకా వారం రోజులు మాకు తెలుస్తున్నారు. మంత్రి నారాయణ గారు కూడా ఏం సమాధానం చెప్తలేదు. ఎక్కడి నుంచి కాకినాడ నుంచి మేము మరి మన డిప్యూటీ సీఎం pawankalyan గారి దగ్గర కాలినడకన వెళ్ళాం, ఆయన ఏమీ స్పందించలేదు. అలాగే మా ఇక్కడ పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు ఆయనకి చెప్పాము. తర్వాత ఇక్కడ స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు వనమాడి కొండబాబు గారు కూడా చెప్పాం. అలాగే కమిషనర్ గారు ఎవరు కూడా పట్టించుకోని పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ మేము సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఏదైతే ఇచ్చిందో అదే డిమాండ్ మీద మాకు శాలరీస్ ఇమ్మంటున్నాం.
మీరు చెప్పండి, మీరు పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో ఈ ధర్నాలో పాల్గొంటున్నారు, అసలు ఎలా ఉంటుంది? అసలు ఈ యాభై ఐదు రోజుల నుంచి మీకు జీతాలు వస్తున్నాయా, ఏంటి పరిస్థితి?
లేదండి, జీతాలు రావట్లేదండి. రెండు నెలల నుంచి జీతం లేదండి సార్. మేము జీతాల కోసం పెరగాలి, జీతాలు పెరగాలని మేము అది ఈ సమ్మె బాట పెట్టామండి. మా కడుపులో ఆకలి, ఎందుకంటే ఎన్నాళ్ళు చేసినా పదమూడు వేలు జీతం మాకు ఎటు సరిపోవట్లేదండి. ఆ జీతం పెరగాలని మేము ఈ రోజుని సమ్మె బాట పెట్టి యాభై ఐదు రోజులు పోయింది. అయినా కానీ సీఏడిఎం వాళ్ళు పిలుపునిచ్చి మాకు ఏ సమాధానం చెప్పట్లేదు. ఇస్తున్నారు సమాధానం ఏంటి, మాకు హామీ ఇస్తున్నారు కానీ దానికోసం ఏం మాట్లాడతలేదు, దానికోసం సమాధానం చెప్పడం కానీ ఏం లేదు మాకు.
మీరు విధులకు హాజరవుతూనే ఈ నిరసన దీక్షలో పాల్గొంటున్నారా? మీ వీధి లైటింగ్ కానీ వాటర్ వర్క్స్ కానీ ఎలా జరుగుతున్నాయి కాకినాడలో?
మా ట్రేడ్ యూనియన్ మేరకు ఇప్పుడు వరకు మేము యాభై ఐదు రోజుల నుండి ఈ సమ్మె చేస్తున్నామండి. గతంలో ఒకసారి మేము పాదయాత్ర చేస్తూ చలో పిఠాపురం కూడా ఇక్కడ ఉన్న ఉమ్మడి జిల్లా వాళ్ళందరూ కూడా పాదయాత్ర చేస్తూ డిప్యూటీ సీఎం గారు కాన్స్టిట్యున్సీలో కూడా వెళ్ళి అక్కడ వినతపత్రం కూడా ఇచ్చాం. ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళందరూ అన్నారు కూడా మేము డిప్యూటీ సీఎం గారికి మీకు తెలియపరిచి మీకు న్యాయం చేస్తానని కూడా అక్కడ కూడా మాట ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు దాకా ఆ మాట కూడా మాకు నిలబెట్టలేదు. మేము గత యాభై ఐదు రోజులుగా చేస్తున్నాం. మొత్తం అందరూ కూడా సమ్మెలోనే ఉన్నాం. ఏ విధమైన వర్కులు కూడా చేయట్లేదు. స్ట్రీట్ లైటింగ్ అయితే ఏంటి, ఫిల్టరేషన్ వాళ్ళు అయితే ఏంటి, పంపింగ్ ఆపరేటర్ అయితే ఏంటి, వాల్ ఆపరేటర్లు అయితే ఏంటి, ఎవ్వరు కూడా చేయట్లేదు.
మరి ఆ వర్క్స్ ఎవరు చేస్తున్నారు మీ స్థానంలో ఉండి?
మా స్థానంలో ఉండి కొంతమంది వాళ్ళు సులభంగా వాళ్ళ కాళ్ళ పర్మనెంట్ వాళ్ళు కొంతమంది వాళ్ళు ఇతర వాళ్ళతోటి నడిపిస్తూ ఉన్నారు. అది ఎంతవరకు న్యాయం అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇంతమంది ఆకలి బాధలతో ఉన్నారు. కేవలం పదమూడు వేల రూపాయల జీతంతో ఈ రోజు రోజు గడిచే రోజే కాదు. ఆధార్ కార్డు కొడుతుంటే అన్ని గవర్నమెంట్ సెక్టార్లో ఆధార్ కార్డు అంటే అందరికీ అదే ఆధారం. ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక విదేశాలు వెళ్ళాలన్నా అక్కడికైనా. కానీ మా ఆధార్ కొడితే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీ అని చూపిస్తుంది.
మీరు ఇప్పుడు యాభై ఐదు యాభై ఐదు రోజుల నుంచి విధులకు దూరంగా ఉన్నారు. మీ మీ ప్లేస్లో వేరే ఉద్యోగులు అయితే ఆ కార్యక్రమాల్లో ఆ పనులు అయితే చక్క పెడుతున్నారు. అంటే మిమ్మల్ని యాభై ఐదు రోజుల నుంచి ఈ ఈ ప్రభుత్వం గుర్తించలేదు యాభై ఐదు రోజుల నుంచి. మరి ఈ రానున్న రోజుల్లో గుర్తిస్తుందని మీరు అనుకుంటున్నారా? మీ బదులు ఎవరో వేరే వర్కర్స్ అయితే ఆ పనులు చక్క పెడుతున్నారు కాబట్టి మీరు మిగిలిన రోజుల్లో మీరు ప్రభుత్వం మిమ్మల్ని గుర్తించి మీ సమస్యలు తీరుతుంది అనుకుంటున్నారా?
గుర్తిస్తుందని ఆశిస్తున్నామండి. ఎందుకంటే బయట కాంట్రాక్ట్ మనుషుల్ని పెట్టి ఇక్కడ వర్క్ చేస్తున్నారండి. వాళ్ళకి రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తున్నారండి. మా జీతం వచ్చినప్పటికి పదమూడు వేల ఎనభై ఏడు రూపాయలండి. మాకు నాలుగు వందల యాభై రూపాయలు పడ్డదండి. మాకు మేము అడిగేది ఎంతండి? ఇరవై ఒకటి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అడుగుతున్నామండి. దాని నిమిత్తం ఎంత పడుతుందండి? రోజుకి ఏడు వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. మేము ఆ జీతం ఇస్తే మేమే చేస్తామంటున్నాం కదా ఈ వర్క్. మాకు ఇవ్వకుండా ఎవరో కా కాంట్రాక్ట్ మనుషులు తీసుకొచ్చి తెలియకుండా, వాళ్ళకి వర్క్ తెలియదండి, క్లోరిన్ చెక్ చేస్తాం తెలియదు, వాటర్ ఫిల్టరేషన్ తెలీదు, వాళ్ళ లాంటి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు, ప్రజలతోటి ఆడుకుంటున్నారు ఈ అధికారులు, ఈ నాయకులు. కాబట్టి మమ్మల్ని గుర్తించి మేము ఏదైతే అడుగుతున్నామో పక్కన పారిశుద్ధ్య కార్మికులకి ఇరవై ఒకటి ఇరవై నాలుగు అడుగుతున్నాం.
అదే జీతం మాకు వర్తించమని అడుగుతున్నాం. వాళ్ళతో పాటు మాకు సంక్షేమ పథకాలు వాళ్ళకి ఎలాగిస్తున్నారో మాకు అదే విధంగా ఇమ్మని కోరుతున్నాం. కాబట్టి ఇదే నిమిత్తంగా మొన్న ఇరవై ఏడో తారీఖున సిడిఎంఏ గారు ముట్టడి చేశాం. దాని నిమిత్తం మంత్రి నారాయణ గారు చొరవ తీసుకుని ఇదే కార్యక్రమం మీద సీఎం chandrababu నాయుడు గారికి దృష్టికి తీసుకెళ్లారు. వాళ్ళు chandrababu నాయుడు గారు ఉప కమిటీ వేశారు. మూడు రోజుల్లో మా సమస్య మీద పరిష్కారం చేస్తానన్నారు. చెయ్యని ఎడల మేము ఇప్పుడు దాకా యాభై ఐదు రోజుల నుంచి శాంతియుతంగా చేస్తున్నాం. మా కార్మికులు అయితే వైజాగ్లో ఎటువంటి నిర్ణయం తీసుకుని నీరు, స్ట్రీట్ లైటింగ్ ఆపారో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిర్ణయం జరుగుతుందని మా కార్మిక నాయకులు ఎవరైతే ఉన్నారో బాబా ప్రకృతి గారు కానీ, పిట్టా మహేష్ గారు కానీ, మా జేఏసీ చైర్మన్ గారైన మధుబాబు గారు కానీ పిలుపునిచ్చారు. అదే జరుగుతుందని మిమ్మల్ని హెచ్చరిస్తూ మా యొక్క న్యాయమైన కోరికల్ని తీర్చాలని ప్రతి నాయకుడిని సీఎం chandrababu నాయుడు గారిని ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కార్మికుల ఐక్యత.
టెక్నికల్ ఉద్యోగులకి ఇరవై తొమ్మిది వేలు, నాన్ టెక్నికల్ ఉద్యోగులకి ఇరవై నాలుగు వేలు డిమాండ్ చేస్తున్నాం. అలాగే విధి నిర్వహణలో చనిపోయిన ఉద్యోగులకైతే పది లక్షలు బీమా ప్రకటించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ గత ప్రభుత్వం ఏ ఏదైతే తమకు హామీలు ఇచ్చిందో అవేమీ నెరవేర్చకపోవడం వల్లే గత ప్రభుత్వం సరైన మూల్యం చెల్లించింది. ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత తమ సమస్యలను మర్చిపోయిందని చెప్తున్నారు. ఇదే కనుక కంటిన్యూ అయితే తమ సమ్మె తీవ్రతను మరింత ఉధృతం చేస్తామని కూడా హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా మంత్రి నారాయణ అలాగే ముఖ్యమంత్రి chandrababu కూడా తమ సమస్యలపై స్పందించి తమ డిమాండ్లు వెంటనే నెరవేర్చాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మెగా న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.